మత్స్యకారుల అభివృద్ధి కోసం నేను చెప్పిన ప్రతి మాట తప్పకుండా అమలు చేసేలా ఆచరిస్తానని, ఎంత ఆలస్యమైనా అనుకున్నది సాధించే వరకు పోరాడుతానని Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Malladi Krishna Rao అన్నారు. స్థానిక మత్స్యశాఖ ఆధ్వర్యంలో నూతనంగా మంజూరైన వృద్ధాప్య పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్, పరిపాలనా అధికారి మునిస్వామితో పాటు ముఖ్య అతిథిగా Puducherry ప్రభుత్వం ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Malladi Krishna Rao హాజరయ్యారు. ఈ సందర్భంగా మల్లాడి మాట్లాడారు. మత్స్యకారులకు కోసం మరిన్ని పథకాలను తీసుకువచ్చే విధంగా కృషి చేస్తానని, రానున్న పది నెలల్లో మంచి రోజులు రానున్నాయని, Puducherry ప్రభుత్వం అందించే బ్యాన్ పీరియడ్ ఎనిమిది వేల రూపాయల నుంచి ఆంధ్ర ప్రభుత్వం ఇచ్చే ఇరవై వేల రూపాయలు మాదిరిగానే Puducherry ప్రభుత్వం కూడా ఇచ్చేలా కృషి చేస్తానని, O N G C second pipe line November నుంచి మొదలవుతుందని, దానికి సంబంధించి కూడా అర్హులైన ప్రతి మత్స్యకారునికి అందేలా కృషి చేస్తానని చెప్పిన Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Malladi Krishna Rao. ఈ సందర్భంగా Puducherry ప్రభుత్వం యానం మత్స్యశాఖ ద్వారా నూతనంగా ఎన్నిక కాబడిన రెండు వందల డెబ్బై ఎనిమిది వృద్ధాప్య పింఛన్దారులకు మత్స్యశాఖ ద్వారా పెన్షన్లు పత్రాలను అందజేసిన Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Malladi Krishna Rao.
కంటి చూపు ఇతర ఇతర కులస్తుల కంటే తొందరగా ఫిషర్మెన్ కమ్యూనిటీకి కంటి చూపు పడిపోతారు. అలాగే ఒక లంగారు ఏటకెళ్ళిన వాడు వాడు ఆ బరువుని తాడుతోటి లంగారు పైకి రోజు పొద్దుట సాయంత్రం రాత్రి వేసిన దాన్ని పొద్దుట మళ్ళా దాన్ని దాంట్లో ఏం సరుకు వచ్చిందన్నది చూసుకుని మళ్ళీ లంగారు వేస్తుంటాడు. ఆ టైంలో వాడికి నడుము ఇతరుల కంటే నడుము తొందరగా పడిపోతారు. ఈ రెండు పాయింట్లు నేను క్యాబినెట్లో చెప్పి, అందుకని యాభై సంవత్సరాలకి పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి మొట్టమొదటిసారిగా తీసుకొచ్చిన కారణాన్ని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఒక మత్స్యకారుడిగా, ఒక అగ్రికుల క్షత్రియుడిగా, ఈ కమ్యూనిటీ మీద ఉన్న సమస్య మీద పూర్తి అవగాహన ఉన్న వ్యక్తిగా. ఇంకా మిగిలిన చాలా తక్కువ అప్లికేషన్లు మాత్రమే ఉన్నాయి, అవి కూడా త్వరలో ఇచ్చే ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఇది మొన్న నా పేరు ఫలానా Malladi Krishna Rao అగ్నికుల క్షత్రియ సేవా సంఘం రిప్రజెంటేషన్ ఇచ్చింది. దీని మీద మీరు వారం రోజుల్లో జిఎస్పిసి ఎవరికి ఇవ్వాలో వాళ్ళ పేర్లు, అలాగే ఓఎన్జీసీలో ఈ పదకొండు వందల నలభై ఐదు పేర్లో మీ రికమెండేషన్ డిపార్ట్మెంట్ ఎందుకు తీశారు, ఎందుకు వాళ్ళు అడుగుతున్నారు అన్న దాని మీద పూర్తి డీటెయిల్ నెల రోజుల్లో పంపించమని చెప్పేసి వారికి ఇచ్చారు. మీరు హాస్పిటల్లో పనిచేసే వాళ్ళు కానీ, స్టేడియంలో పనిచేసే వాళ్ళు కానీ, స్విమ్మింగ్ పూల్లో పనిచేసే వాళ్ళు కానీ, స్కూల్లో క్లీనింగ్ చేసేవాళ్ళు కానీ, క్లీన్ ఇక్కడ ఉంటే నూట ఎనభై ఐదు మంది ఉండిపోయే టవర్లో పనిచేసేవాళ్ళు, వీళ్ళకి జీతాలు లేవు. జీతాలు లేనప్పుడు వాడు ఏం చేస్తాడు, సాయంత్రం ఇక్కడ ఉండి అటెండ్ అవ్వడం, దాని తర్వాత ఏటకి వెళ్ళిపోయే పరిస్థితి చేస్తూ ఉన్నారు. వాళ్ళకి వాళ్ళందరికీ ఇవ్వాలనంటే ఇక్కడ రూల్ ప్రకారం అయితే ఇవ్వడానికి లేదు. అందుకని స్పెషల్ కేసుగా ఈ డబ్బులు తిరిగి కట్టకుండా వాళ్ళందరికీ కూడా యాభై వేలు వచ్చినా, డెబ్బై ఐదు వేలు వచ్చినా, లక్ష వచ్చినా వాళ్ళకి ఇమ్మని చెప్పేసి అంటే, ఇప్పుడు దాని మీద ఒక గవర్నర్ గారు, సీఎం గారు ఆర్డర్ వల్ల నెల రోజుల్లో వీళ్ళు సబ్మిట్ చేసిన తర్వాత నా సాయి శక్తుల మళ్ళా వాళ్ళకి ప్రయత్నం చేసి ఈ డబ్బు వెనక్కి వెళ్ళకుండా ఉండే విధంగా దానికి కూడా కొద్దిగా నేను ఇవాళకి నలభై మూడు రోజుల క్రితం ఈడీ గారి దగ్గరికి వెళ్ళి ఈడీ గారు ట్రాన్స్ఫర్ అయిపోతే కొత్త ఈడీ గారిని ఇద్దరిని కూడా వచ్చి అతన్ని కూడా ఇద్దరిని కూడా కూర్చోబెట్టి మీరు డబ్బుని మా గవర్నమెంట్ నుంచి వస్తే మీరు డబ్బు ఇస్తారా ఇవ్వరా అని చెప్పేసి అంటే మీ గవర్నమెంట్ నుంచి మేము ఈ డబ్బుని అడగం, మీరు ఎంతమందికి అయితే మిగిలిన డబ్బుని మీరు జీవో ఇష్యూ చేసి ఇచ్చేస్తారో మాకు అభ్యంతరం లేదని చెప్తే దాన్ని బేస్ చేసి మనం ఇచ్చేసుకెళ్ళాం. అది భర్త చనిపోయిన తర్వాత భార్య కూడా చనిపోయారు. భార్య ఒక ఇరవై ముగ్గురు ఇరవై నలుగురు మళ్ళీ భార్య కూడా చనిపోతే వాళ్ళకి ఇప్పుడు కొడుకులు కోడళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆ డబ్బులు వచ్చేలాగా చేయడానికి మూడు వందల నలభై ఎనిమిది మందికి దగ్గర దగ్గరగా నెలకి ఏ తొమ్మిది వేల ఏడు వందల యాభై రూపాయలు చెప్పిన ఏడున్నర నెలల్లో దగ్గర దగ్గరగా యాభై నాలుగు వేలు వచ్చేదాన్ని ఆ డబ్బు ఇప్పుడు వరకు గవర్నమెంట్ ఇవ్వకపోతే మేము మొన్న వెళ్ళి వాళ్ళ దగ్గర నుంచి మళ్ళీ ఒక లెటర్ని తీసుకుని ఓఎన్జీసీ మేము ఆ డబ్బుని ఇస్తామని ఆర్డర్ని మన కలెక్టర్ పంపించున్నాను. నేను చేతకాని కాదు మాట్లాడడానికి, ప్రతి కూడా ఆధారాలతోటి నోటికి వస్తే సొలుకులు చెప్పేవాడు కాదు నేను. ప్రతిదీ కూడా ప్రతి పేపర్ కూడా ఏం చేస్తున్నాను, ఏ విధంగా దీన్ని సాధిస్తాను. గవర్నర్కి సీఎం కూడా మీరు ఈ ఈ బ్యాన్ పీరియడ్ రానోళ్ళకి నాలుగు వందల ఇరవై మూడు మందికి మళ్ళా ఇవ్వాలి. అలాగే వచ్చే సంవత్సరం బడ్జెట్ కల్లా మీరు దీన్ని మీరు దీన్ని ఈ విధంగా మీరు పెట్టండి. పక్కనున్న ఆ జీవో ఆంధ్ర ఏమి ఇచ్చిందో ఆ జీవోను కూడా పెట్టాను. ఎనిమిది వేల రూపాయల నుంచి పదివేల నుంచి ఇరవై వేలు ఇచ్చారు, మాకు ఎనిమిది వేల నుంచి ఇరవై వేల రూపాయలు ఇవ్వాలి అని చెప్పేసి రాబోయే రోజుల్లో ఆ విధంగా మనం వెళ్ళాలి. జిఎస్ నేను ఎక్స్ఎమ్మెల్యే కానీ ఎక్స్ మంత్రికి అయితే అక్కడే కూర్చోవాలి. స్టేజ్ మీద రావడానికి కానీ మాట్లాడడానికి కానీ ఏమీ ఉండదు. తెలియని చిన్న పెద్దగా తెలియని వాళ్ళకి మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళకి మాట్లాడితే కానీ నేను నెక్స్ట్ మీటింగ్ లో కూడా మాట చెప్తున్నాను, నన్ను ఎక్స్ఎమ్మెల్యే ఎక్స్ మంత్రి గాని పిలిస్తే నీకు వేరే టైటిల్తో నేను పిలుస్తాను, జిలేబియో లేకపోతే వాటర్ బాటిల్ ఈ విధంగానో నా కాళ్ళు పట్టుకున్నావు ఇలాంటి మాటలతో నేను స్టార్ట్ చేయవలసి వస్తుంది స్పీచ్. ఇప్పటికైనా కళ్ళు తెలుసుకుని మాట్లాడవలసిందిగా కోరుతూ ప్రజలకి ఈ విషయాల్లో Malladi Krishna Rao ఏం చేస్తాడన్నది ప్రతి ఒక్కరికి తెలుసు, ఊరి పరిస్థితి తెలుసు. నేను పేకాటలతోటో ఇంకోటితోటో ఆళ్ళతోటో ఏళ్ళతోటో ఉండే మనిషిని కాదు. యానం ప్రజలు పేదోడు ఈ ఊరేం బాగు చేయాలి అన్న దాని మీదే ముందుకెళ్తాను. చెప్పిన ఈ కమ్యూనిటీకి సంబంధించిన ప్రతి విషయాన్ని కూడా తూచ తప్పకుండా సాధించే వరకు కూడా ఈ Malladi Krishna Rao వదలడు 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 అని చెప్పి సొల్లు కబుర్లతోటో చేతకంతరంతోటో ఆడాప్ చేశాడు ఈడాప్ చేశాడు ఇలాంటి పనులకి ఏ ఒక్కరు కూడా ఇది లేదు. నా ఊరికి ఏదో మంచి జరగాలి అనుకునే తప్ప నా నోటితోటి కానీ నా పెన్నతోటి కానీ నేను పేపర్ మీద కూడా ఎప్పుడు యానానికి వద్దన్నది నా జీవితంలో ఎప్పుడు కూడా చేయనని ఈ ఊరు ఏ విధంగా చేశానో ఎలా చేశానది యానం ప్రజలందరికీ కూడా తెలుసు అని చెప్పి తెలియజేస్తూ ఇంకా తొమ్మిది పది నెలల్లోనే రాబోయే రోజుల్లో మీకంతా కూడా మంచి జరిగేలాగా ఈ ఊరు మంచి జరిగేలాగా ఆ భగవంతుడి ఆశీస్సులు ఎప్పుడూ కూడా ఉంటాయని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మీ కృష్ణారావుగా మీ వ్యక్తిగా మీ దగ్గర సెలవు తీసుకుంటూ ఉన్నాను.
పెన్షన్ వచ్చిన వాళ్ళందరికీ కూడా పెన్షన్ సర్టిఫికేట్ ఇస్తాం. ఇది సర్టిఫికేట్. దీనికి నాలుగు పేపర్లు వేసి బైండ్ చేయించుకోవాలి. ఇది మీ లైఫ్ లాంగ్. ఇది బలసాడి భైరవమూర్తి,
హలో ఓలేటి నరసింహమూర్తి, తండ్రి పేరు గోవరాజు.
రామన్ ధర్మారావు,
మల్లాడి రాంబాబు, తండ్రి పేరు పాపయ్య. మల్లాడి రామ్
ఆకులు సత్యనారాయణ, డొక్కాడి డొక్కాడి నాగేశ్వర,
తండ్రి పేరు నాగూర్, ఆకు నారాయణరావు.
వైద్య చిన్న చిన్న గంగరాజు,